రేపే ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తున్న ఏకాదశి మేషరాశి వారికి అదృష్టయోగం ప్రారంభం. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి సంబంధించి రేపు వస్తున్నటువంటి ఏకాదశి అనేది ఎంతో శక్తివంతమైందిగా చెప్పుకోవచ్చు. ఈ ఏకాదశి తర్వాత నుండి కూడా మేషరాశి వారికి అదృష్టయోగం ప్రారంభం కాబోతుంది. ఈ అదృష్టయోగం కారణంగా ముఖ్యంగా విద్యార్థులకి అలానే పారిశ్రామికవేత్తలకు బాగా కలిసొస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రెండు రంగాల్లో వ్యవహరించుకునేవారు సక్సెస్ రేటుతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే మేషరాశి వారి ఈ సమయంలో ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించి చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే ఏవైతే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి శారీరక బాధలు ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కుదరడం వల్ల ఈ మాసంలో ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి నూతనంగా వ్యాపారాలు ప్రారంభించుకునేవారు వ్యక్తిగతంగా ప్రారంభించుకోవడం మంచిది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు మీకు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి పార్ట్నర్షిప్ల కంటే మీరు వ్యక్తిగతంగా ప్రారంభాలపై దృష్టి పెట్టినట్లయితే అభివృద్ధి అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమలకు సంబంధించి మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. పరిశ్రమలకు ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి గ్రాంట్లు, పర్మిషన్లు ఏవైతే ప్రభుత్వం నుండి రావాల్సి ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో మంజూరు అవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకుంటున్నటువంటి టెక్నాలజీ, మిషనరీని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఈ సమయంలో మొండి బాకీలు కొన్ని ఆశలు వదులుకోవడం మంచిది. మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా వసూలయ్యే అవకాశం తక్కువగా కనిపిస్తుంది.
ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. విద్యార్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో మీకు అనుకూలంగా వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే విద్యార్థులు ప్రవేశ పరీక్షలు రాసి ఉంటారో మీరు అనుకున్న ప్రదేశాలలో ప్రవేశాలు అనేవి లభించడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉండడం జరుగుతుంది. అలానే విద్య పరంగా కూడా మీరు అనుకున్నటువంటి మార్పులు అయితే పొందుతారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఇతర దేశాలకు వెళ్ళడానికి కావాల్సిన ధనం అనేది స్కాలర్షిప్ల రూపంలో లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. యువతీ యువకులకు వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలానే వాహనాలకు సంబంధించి రేసులకు కూడా మీరు దూరంగా ఉండడం మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో ఆ ఇన్వెస్ట్మెంట్లో మాత్రం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ అలానే ఆర్థిక పరంగా కూడా ఈ సమయంలో స్థిరాస్తులు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. రైతులకు మాత్రం అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులు ఎవరైతే ట్రాన్స్ఫర్ల కొరకు ప్రయత్నిస్తున్నారో వారు కొంతకాలం వాయిదా వేసుకోవడమే మంచిది. ట్రాన్స్ఫర్ల అనుకూల ప్రదేశాలకు ఏర్పడకపోవడం వల్ల ఏర్పడిన ప్రదేశాల్లో మీకు ఆరోగ్యం సహకరించకపోవడం, వాతావరణం పడకపోవడం లేదా అధిక ఇబ్బందులు ఉండడం ఇటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ట్రాన్స్ఫర్ ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఉద్యోగానికి సంబంధించి పై స్థాయి అధికారులు ప్రశంసలు పొందుతారు. అలానే తోటి ఉద్యోగస్తులతో కూడా స్నేహపూరిత వాతావరణం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగపరంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ మీరొక్కరే మోస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా నిరంతరం కూడా తల్లిదండ్రుల సంతోషానికి ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. రాశికి సంబంధించి కుటుంబ పెద్దలు ముఖ్యంగా తల్లిగారు ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మీరు మానసికంగా ఎంతో నిరుత్సాహపడిపోవడం జరుగుతుంది. ఏదో బలం పోయినట్లు మీరు భావిస్తూ ఉంటారు. కానీ ఈ సమయంలో మీరు దైవారాధన చేసుకుంటూ అలానే మంగళవారం లేదా శుక్రవారం రోజు గోవుకి ఇష్టమైన ఆహారాన్ని సమర్పించినట్లయితే ఖచ్చితంగా తల్లిగారి ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఆటంకాలు ఏర్పడుతున్నా, కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోతున్నా ఇటువంటి సమస్యలతో బాధపడేవారు ముందుగా వివాహ ప్రయత్నాలు ఆపేసి శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకుని ఆ శ్రీకాళహస్తీశ్వరుడు దర్శనం చేసుకున్న తర్వాత మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసుకుని స్వామివారిని పాలతో అభిషేకించిన తర్వాత వివాహ ప్రయత్నాలు ప్రారంభించి చూడండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి సంబంధాలు కుదురుతాయి. మీకు ఎటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటున్నారో అటువంటి వారు లభించడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి రాజకీయస్తులు మాత్రం ఈ సమయంలో నమ్మక ద్రోహం జరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంతగానో నమ్మిన అనుచరులు మీ యొక్క ప్రత్యర్థుల మాట విని మిమ్మల్ని దెబ్బ కొట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. అనుచరులు అందరినీ కూడా ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండవలసి ఉంటుంది. క్రీడా రంగంలో వ్యవహరించేవారు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు ఎక్కువగా మద్యం అలానే వ్యసనాలకు అలవాటయ్యే అవకాశం కనిపిస్తుంది. కొన్ని చెడు స్నేహాలు మీ యొక్క దృష్టిని వృత్తిపరమైన అంశాల నుండి ఇతర విషయాలకు మళ్లించే విధంగా ప్రేరేపించడం జరుగుతుంది. అటువంటి వ్యక్తులకు దూరంగా ఉన్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మేషరాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఏర్పడుతున్నాయని చెప్పుకున్నాం. తరచూ ఏదో ఒక చిన్న చిన్న సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దీని కొరకు చిన్న పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. మంగళవారం రోజు మానసాదేవి ఆరాధన చేసుకోవాల్సి ఉంటుంది. వీలున్నవారు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఏదైతే జంట నాగుల స్వరూపం ఉంటుందో అందులో అమ్మవారిని ఆరాధించుకొని 3 సార్లు కానీ లేదా 9 సార్లు కానీ అమ్మవారికి కుంకుమతో పూజించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంట్లోంటి బయటకు వెళ్ళలేని పరిస్థితిలో ఎవరైతే ఉంటారో అటువంటి వారు 9 సార్లు కానీ లేదా 108 సార్లు మీ యొక్క వీలు కొలిది అమ్మవారి నామస్మరణ మనసులో జపించుకున్నట్లయితే ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో విశేషమైన మార్పులు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో స్థిరాస్తులు ఎక్కువగా కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఓకే అండి, మేషరాశికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.